అన్న పేరు చెప్పు, తెల్ల పేరు. రాము.
సపోర్ట్ చేసిన మీరు పెద్దవాళ్ళు మీరేనా?
సపోర్ట్.
దా.
ఇల్లు కానీ ఏదైనా కానీ పెద్దల అటు నుంచి వితౌట్ ఫండ్స్ వచ్చిన పెద్దల సమక్షంలో అందరికీ ఇది చేసి గ్రామాభివృద్ధికి సహాయపడతానని మనవి చేస్తున్నాను.
బంద్ చేయ, బంద్ చేయ, ఆటో బంద్ చేయ.
ఓకే.
లోని సోనాపూర్ గ్రామ పంచాయతీ
దండం పెట్టు.
మహేందర్ గారికి యువత, పెద్దలు, చిన్నలు అందరి సహకారంతో ఆయనను మెజారిటీగా, భారీ మెజారిటీతో గెలిపించడం జరిగింది. ఈసారి యూత్కి, పెద్దలందరికీ ప్రతి ఒక్క ఫండ్స్ కానీ, ఇంకా కంపెనీ సత్య సత్యపాల్ సార్ గారి సహకారంతో కంపెనీలో యువతకు ఉపాధి కల్పిస్తామని అందరికీ హామీలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్లకు, ఇంకా రేషన్ కార్డులు అర్హులు వాళ్ళకి అందరికీ ఇవ్వడ ఇవ్వడానికి హామీలు ఇవ్వడం జరిగింది. ఈసారి యువత ముందుకొచ్చి చాలా చాలా మంచి మంచి పనులు చేద్దా చేద్దామని, గ్రామాన్ని అభివృద్ధిగా తీర్చిదిద్దామని మాట ఇవ్వడం జరిగింది. ఈ మీడియా ముఖంగా చెప్పడం జరుగుతుంది.
మీరు
మీరు ఏంటి కలుపు, లాస్ట్ కలుపు.
గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ కొర్రత శంకర్.
మీ సర్పంచ్ ఎన్ని ఓట్లతో మెజార్టీతో ఉన్నాడు?
సర్పంచ్ గారు నూట పద్దెనిమిది మెజారిటీతో గెలిపించడం జరిగింది సర్పంచ్ గారిని.
మీరు ప్రజలకు ఒకటి ఏంటంటే.
ఆధ్వర్యంలో అర్క మహేందర్, అలాగే మా వార్డు మెంబర్స్, ఉప సర్పంచ్ బాడీ ఉంది కదా, మేమందరం సర్పంచ్ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో భూ మన భూ రికార్డ్స్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి ప్రజలకి చాలా. భూముల గురించి పట్టాలు కాలేదు కాని వాళ్ళకు, ఇంకా విరాసత్ కాని వాళ్ళకు, వాళ్ళందరినీ ఎంఆర్ ఆఫీస్ గారికి ఏ ప్రాబ్లం ఎలా ఎవరికి ఏ ప్రాబ్లం ఉందో అవన్నీ తెలుసుకొని దగ్గరుండి చేపిస్తామని హామీ ఇవ్వడం జరుగుతుంది.
మీకు పట్టాలు కాలేదు, మీకు ఫారెస్ట్ వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెడుతున్నారు?